అండి, అందరికీ నమస్కారం. Welcome to V N N S family. ఈరోజు కార్తీక సోమవారం సందర్భంగా తెల్లవారునే నిద్రలేచి తలంటు స్నానం చేసి ముందుగా గడపలకి పసుపు పూసుకోవాలి. దానికోసం నేను ముందుగా ఒక గిన్నెలో పెరుగు, కొంచెం పసుపు తీసుకున్నానండి. ఇలా తీసుకోవడం వల్ల గడపలకు పసుపు అనేది చాలా పచ్చగా కనపడుతుంది. తర్వాత కుంకుమ మరియు బియ్య పిండితో బొట్లు పెట్టుకొని ఇలా గడపను సిద్ధం చేసుకోవాలి. తర్వాత వాకిట్లో ముగ్గు పెట్టుకొని ఇలా అలంకరించుకోవాలి. అందులో పసుపు కుంకుమ వేయాలి. దేవుడికి పూజ చేసేసానండి ముందుగా. తర్వాత ఒక పద్మం అనేది వేసి దాని మీద తమలపాకును ఉంచి అక్షంతలు పసుపు కుంకుమ వేసి ఇలా గౌరమ్మను సిద్ధం చేసుకోవాలి. ముందుగా గౌరమ్మకి పూలు మరియు తాంబూలం సమర్పించుకోవాలండి. తర్వాత గౌరమ్మకి పసుపు, కుంకుమ, గంధము మరియు అక్షంతలు, పూలు సమర్పించుకోవాలండి. ఇవి సమర్పిస్తూ మనం పాడుకోవాల్సిన పాట: కుంకుమలో పుట్టావు కుంకుమలో పెరిగావు నీవు గౌరమ్మ, అందనం చందనం బంగారు పావనం నీలొప్ప జల్దిలోన నీవు గౌరమ్మ, నీనోము నేనోచితే గౌరమ్మ, నా నోము ఫలమందుకో గౌరమ్మ అని పాడుకుంటూ పూజ చేసుకోవాలండి. కుంకుమ వేసేటప్పుడు కుంకుమలో పుట్టావు కుంకుమలో పెరిగావు అని పాడుకుంటూ ఇలా పూజ చేసుకోవాలండి. తర్వాత మూడు వందల అరవై ఒత్తులు ఎలా వెలిగించుకోవాలో ఇప్పుడు చూపిస్తాం. ఒక తమలపాకు మీద ప్రమిదను ఉంచి అందులో ముందుగా నానబెట్టుకున్న మూడు వందల అరవై ఒత్తులను సిద్ధం చేసుకొని ప్రమిదకి ముందుగా పసుపు కుంకుమ బొట్లు అలంకరించుకొని పూలు కూడా సమర్పించుకోవాలండి.
పూలు కూడా సమర్పించుకోవాలండి.
తర్వాత కడ్డీలతో ఇలా మూడు వందల అరవై ఒత్తులు వెలిగిస్తూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనుకుంటూ ముందు దేవుడి దగ్గర కొబ్బరికాయని కొట్టి ఇలా హారతి అయితే ఇవ్వాలండి. ఈ ఇచ్చేటప్పుడు ధూపం దీపం నైవేద్యం ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి అని దేవునికి హారతి అయితే ఇచ్చేయాలండి. ఈ విధంగా నేను కార్తీక సోమవారం పూజ అయితే కంప్లీట్ చేశానండి. తర్వాత ఈ దేవుడి దగ్గర వెలిగించుకున్న ఒత్తుల్ని తీసుకుని వెళ్ళి వాకిలికి ఇరువైపులా అటు ఇటు పెట్టేస్తానండి. Please do like, share and subscribe to my channel. Thank you.